ఓ పక్క మద్యం అక్రమ కేసులు ఈ మధ్యకాలంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మిథున్ రెడ్డి గారిని రాత్రి అరెస్ట్ చేస్తున్నామని ప్రకటించారు. దీనిపైన ఈ రాష్ట్ర ప్రజలందరూ అన్నం తినకుండా మద్యం కేసులు అనేది ఏం జరిగింది ఐదు అని చెప్పి ప్రజలందరికీ అవాస్తవాలు ప్రచారం చేయాలని చెప్పి నిన్న రాత్రి నుంచి విపరీతమైన ప్రయత్నం చేస్తూ ఉంది పచ్చ మీడియా. ఇంతకుముందే ప్రయత్నం చేసేసింది, ఇక దీన్ని తీవ్రతరం చేసేసారు. పోలీసు వారు అయితే ఇందాక లాయర్లను కూడా ఆపటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అక్కడికి వెళ్లకుండా అడ్డుకోవటం, ఏదో చేయాలి, ఏదో భయభ్రాంతులకు గురి చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజలకి ఇది ఒక రుద్దే కార్యక్రమం చేయాలి ఐదని తాపత్రయం పడతా ఉంది. ప్రజలు అది గమనించలేనంత పిచ్చోళ్ళు అయితే కాదు. మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కన్జంప్షన్ అనేది తగ్గింది, గవర్నమెంట్ అమ్మింది, గవర్నమెంట్ చేతుల్లోనే మొత్తం గవర్నమెంట్ షాపుల్లోనే నచ్చింది. ప్రైవేట్ పరం చేసి బయట బెల్ట్ షాపులు నడిపి పూర్తి స్థాయిలో ఆ మద్యం షాపులు ఎదురు పూర్తిగా ఏదైతే తాగుతూ అక్కడే దొర్లుతూ ఉంటారు, వాటిని ఏదో అంటారు, అక్కడ షాపుల దగ్గరే తింటా, షాపుల దగ్గర మొత్తం అదేదో అంటారు ఆ పర్మిట్ రూమ్లు అలాంటివి ఇచ్చి పూర్తి స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు పెంచి మద్యం సేల్స్ అనేవి పెంచితే మద్యం నుంచి లంచాలు ఎవరైనా ఇస్తారు. అట్టా కాకుండా మీరు సేల్స్ అనేవి తగ్గించేసేయండి, పూర్తి స్థాయిలో మీకు అంత ప్రొడక్షన్ వద్దు ఐదు అని చెప్తే మాత్రం లంచాలు ఇచ్చేస్తారంటే ఇది ఒక కేసును పట్టుకొని వచ్చి పూర్తిగా ప్రజల్లో తిప్పుతా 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 ఉన్నారు. వాళ్ళు భాగంగా ఒకరిని తీసుకొచ్చి ఇదిగో ఇంకొకరి పేరు చెప్పించి ఇంకొకరి పేరు చెప్పి అంతిమంగా రిమాండ్ రిపోర్ట్లు వాళ్ళు సంతకం పెట్టలేదు, మళ్ళీ వీళ్ళే రాస్తారు. ఈ కేసు తీరు అన్నీ చూస్తుంటే మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, గవర్నమెంట్ మీద ఉంది అని చెప్పి అందరం ఫిక్స్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఒక్కరు కూడా ఓకే, వాళ్ళు నచ్చిన వాళ్ళు జైలు వేస్తున్నారు, వాళ్ళ పేరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒక కామా ఒక బ్రాకెట్లు ఏదైతే వదిలేసుకుంటూ ఉంటారో ఇంక వాళ్ళ ఇష్టం పేర్లన్నీ రాసేసుకుంటారు, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ జైలు వేసుకుంటూ పోతూ ఉన్నారు. ఎన్నాళ్ళు ఈ రాజ్యం నడిచితే అన్నాళ్ళు ఈ కార్యక్రమం కొనసాగేలా వాళ్ళు ఇది ఒక కార్యక్రమం చేసుకుంటూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని గురించి ముందే చెప్పాడు, వాళ్ళ ఇష్టమేగా, వాళ్ళు ఎవరో ఒకరిని తీసుకొస్తారు, వాళ్ళ పేరు చెప్తారు, వాళ్ళని తీసుకొచ్చి రిమాండ్ అది ఇది అని చెప్పి పంపిస్తూ ఉంటారు, వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళు నడిచిద్ది ఐదు అని చూస్తే ఈ 3-4 ఏళ్ళు ఇలాగే నడిచిద్ది, అది అందరూ ఫిక్స్ అవ్వాల్సిందే. దాంట్లో కొత్తదనం ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నమెంట్ ఉన్న నాళ్ళు అక్రమ కేసులు అన్నీ పెడతా ఉంటారు, దాన్ని పూర్తి స్థాయిలో అందుకు కొనసాగింపుగా ఉండాలి. వీటన్నిటి మధ్య నాకు ఒక సెన్సిబుల్నెస్, జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ పర్సన్ అని చెప్పడానికి నాకు ఒక ఫ్యామిలీ పర్సన్ అంటే పూర్తిగా నేను ఎంత బిజీ లైఫ్లో ఉన్నాను, నా టెన్షన్లు నేను పక్కన వాళ్ళు ఎవరు పట్టించుకోను, ఈ సెన్సిబుల్నెస్ మిస్ అయ్యే కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఎట్లా చేయరు. వాళ్ళు ఒక ఫ్యామిలీ మెన్స్ ప్లస్ ఏంటంటే సెన్సిబుల్నెస్ ఉంటుంది, పక్కన వాళ్ళు ప్రేమతో పిలిచేది, ఆప్యాయతగా ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఒక విషయాన్ని పూర్తి స్థాయిలో ఒకరికి పూర్తి స్థాయిలో ప్రేమ అనుబంధాలను పంచగలరు వాళ్ళు. ఇది ఏం జరిగిందంటే ముద్రగడ పద్మనాభం గారికి ఇప్పుడు ఆరోగ్యం అనేది సరిగ్గా లేదు. ఈరోజు కాకినాడ హాస్పిటల్లో చేర్చారు.
దీనిపైన ఎంత సీరియస్ డిస్కషన్ నడుస్తూ మిథున్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో అక్కడ పోలీసు వారు ఇబ్బంది పెడుతూ పూర్తిగా ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసే కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఆపడం, రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో దీని మీద స్టికాన్ అవ్వాలని చెప్పి నిన్న నుంచి పచ్చ మీడియా దుమ్ము లేపే ఎన్విరాన్మెంట్తో దుమ్ము లేపడం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పూర్తి స్థాయిలో ఎంత జరుగుతున్నా ఆయనకు తెలుసు ఇదంతా అక్రమ కేసులని. ఏమి టెన్షన్ లేదు, ఏమి లేదు, ఏదైనా చేయాలనుకున్నారు, వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అది చేయడానికి ఆయన అది పూర్తి స్థాయిలో వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది, వాళ్ళు ఇష్టం ఏదో చేస్తున్నారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టున్నారు. అందుకే పీస్ఫుల్గా పనిచేశాడు. అదేంటంటే ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు ఫోన్ చేసి, వాస్తవానికి ఈరోజు బిజీ షెడ్యూల్ బిజీ బిజీగా ఉంటుంది, ఇవాళ ఆదివారం అయినా కానీ మిథున్ రెడ్డి గారికి అంశం ఇవన్నీ ఏదైతే ఏం జరుగుద్ది ఇదని ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు గిరిబాబుకు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంది ఆరోగ్యం ఏంటి ఇదని పరామర్శించి, అవసరమైతే కాకినాడ నుంచి హైదరాబాద్ పోవడానికి ఎయిర్ లిఫ్ట్ అనేది మనం ఏర్పాటు చేద్దాం, నేను ఏర్పాటు చేస్తాను, మీరు కావాలంటే అక్కడి నుంచి తీసుకెళ్ళి హైదరాబాద్లో చూపించండి, నా తరపున ఏది చేయాలని నేను చేస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వాళ్ళకి హామీ ఇచ్చాడంట. వాళ్ళు కూడా ఏదైనా అవసరం చెప్తామని చెప్పారంట. ఇక జగన్మోహన్ రెడ్డి గారి సెన్సిబుల్నెస్ గురించి నాకు చాలామంది చెప్పేవాళ్ళు. ఎంత ఆయన ఒకసారి ఏదైనా మనతో మాట్లాడితే ఎందుకు ఇన్నిసార్లు ఆయన వెంట జనాలు నడుస్తారంటే, ఒకసారి ఆయన పలకరింపుతోనే ఈయన మనోడ్రా అనే అంత ప్రేమ చూపించగలుగుతాడంట. ఆయన ఈ రోజున్న బిజీ బిజీ షెడ్యూల్కి ముద్రగడ పద్మనాభం గారి గురించి తెలుసుకొని ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అంత ప్రేమ అనుబంధం చూపించాడంటే ఆ వ్యక్తిని ఇంకేమనుకోవాలి? ఇదే చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారా? చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారా? ఈ రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏ తేడా? జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరికీ సెన్సిబుల్నెస్ అనేది ఉంటుంది. ఎవరైనా బాగలేనప్పుడు పలకరించే విధానం ఉంటుందో అది ఎప్పుడు జీవితాంతం గుర్తుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఖచ్చితంగా చేయగలుగుతారు. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఇదే.